గజ్వెల్ క్యాంపు కార్యాలయంలో తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకల్లో మాజీ ఎఫ్టీసీ చైర్మన్ వంటేరు ప్రతాప్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన ఘనత కేసీఆర్కే దక్కుతుందన్నారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణంలోని క్యాంపు కార్యాలయంలో తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవం సందర్భంగా గజ్వేలులోని క్యాంపు కార్యాలయంలో జాతీయ పతాక ఆవిష్కరణ కార్యక్రమంలో పాల్గొని జాతీయ పతాక ఆవిష్కరణ చేసిన అటవీ అభివృద్ధి సంస్థ మాజీ చైర్మన్ గజ్వేల్ నియోజకవర్గం BRS party incharge Vanteru Pratap Reddy. ఈ సందర్భంగా వంటేరు ప్రతాప్ రెడ్డి మాట్లాడుతూ భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత 1969 నుండి 2001 వరకు ఎంతో మంది తెలంగాణ రాష్ట్రం కొరకు బలిదానం చేసుకున్నా కూడా అప్పట్లో ఉన్న కేంద్రంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం కానీ బీజేపీ ప్రభుత్వం కానీ తెలంగాణ రాష్ట్రాన్ని ఇవ్వలేదన్నారు. తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ తెలంగాణ రాష్ట్రాన్ని సాధించడానికి 2001లో టీఆర్ఎస్ పార్టీని స్థాపించి తెలంగాణ స్వరాష్ట్రం కోసం తన ప్రాణాలను సైతం పులినోట్లో పెట్టి ఎన్నో ఉద్యమాలు చేసి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి పెట్టిన ఘనత కేసీఆర్ది అన్నారు వంటేరు ప్రతాప్ రెడ్డి.
తెలంగాణ రాష్ట్రం సాధించుకోవడానికి ఒక్కడై కదిలినటువంటి కేసీఆర్ రాష్ట్రంలో ఉన్నటువంటి కోట్లాది మంది ప్రజల్ని జై తెలంగాణ అనిపించినటువంటి నాయకుడు కేసీఆర్ గారు. తెలంగాణ రాష్ట్రాన్ని తప్పనిసరి పరిస్థితుల్లో ఇవ్వాల్సినటువంటి పరిస్థితి ఏర్పడ్డాకనే కాంగ్రెస్ పార్టీ పాజిటివ్ అంటే తెలంగాణ ఇవ్వడానికి సహకరించింది. 1969లో ఉద్యమాలు వచ్చినాయి, తర్వాత 56లో ఉద్యమాలు వచ్చినాయి. ఆఖరి ఉద్యమంలో 2001లో కేసీఆర్ గారు తన పదవికి రాజీనామా చేసి తెలంగాణ రాష్ట్ర సాధన కోసం సిద్దిపేట నుండి నడుమ బిగించి బయటకు వచ్చి ఈ రాష్ట్రంలో ఉండే అన్ని రాజకీయ పార్టీలను ఒప్పించి, దేశంలో ఉండే అన్ని పొలిటికల్ పార్టీలను ఒప్పించి మెప్పించి తెలంగాణ రాష్ట్రాన్ని ఇవ్వాల్సినటువంటి గత్యంతరమైనటువంటి పరిస్థితిని క్రియేట్ చేసింది కేసీఆర్ గారు. ఆ రోజు పార్లమెంట్లో ఇద్దరే ఎంపీలు ఉన్నారు. ఇద్దరు ఎంపీలు ఉండి తెలంగాణ రాష్ట్రం కోసం పోరాడినటువంటి విషయం మనందరికీ తెలుసు. ఇలా రాష్ట్రంలో ఉండే చాలా కుటుంబాలు తెలంగాణ రాష్ట్రం కోసం బలిదానమైన వాళ్ళందరూ కూడా ఈ రాష్ట్ర ప్రజలందరూ రుణపడి ఉన్నారు. అదేవిధంగా ఇలా కేసీఆర్ గారు 10 సంవత్సరాల అధికారంలో ఉంటే వాస్తవంగా చెప్పాలంటే చెరగని ముద్ర కాళేశ్వరం నిర్మాణం చేసినటువంటి నాయకుడు. తెలంగాణ రాష్ట్రంలో రెండు పొలాలతో రైతులు ఆత్మహత్యలతో ఉన్నటువంటి సమయంలో కాళేశ్వరం ప్రాజెక్ట్ ఏర్పాటు చేసి దాదాపుగా ఖమ్మం, వరంగల్, కరీంనగర్, మెదక్, హైదరాబాద్ అన్ని జిల్లాలకు కూడా కాళేశ్వరం ద్వారా తాగునీరు, సాగునీరు అందించినటువంటి నాయకుడు కేసీఆర్ గారు. అదేవిధంగా ఒక ధార్మికుడు, ఇలా యాదాద్రి నిర్మాణం చేసినటువంటి గొప్ప నాయకుడు. అదేవిధంగా ఒక సెక్రటరియట్ నిర్మాణం చేసినటువంటి గొప్ప నాయకుడు. అదేవిధంగా ఒక అంబేద్కర్ని ఒక దేశంలోనే దాదాపుగా 125 ఫీట్ల ఎత్తుతోని నిర్మాణం చేసినటువంటి నాయకుడు కేసీఆర్ గారు. ఇన్ని చేసినాక కూడా ఇలా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది అంటే వాళ్ళు చెప్పరాని హామీలు ఇచ్చిండ్రు, 6 గ్యారంటీలు ఇచ్చిండ్రు, 2 లక్షల రుణమాఫీ అన్నారు. అవి ఎక్కడ కూడా చేయకపోవడం వల్ల ప్రజలు కొంత ప్రలోభాలకు గురైండ్రు. కాబట్టి ఇలా ప్రతి ప్రతి వ్యక్తి కూడా ఆలోచిస్తున్నాడు, తెలంగాణ ఆగమైపోతుంది, తెలంగాణ రైతులు మళ్ళీ ఆత్మహత్యల దిశగా వెళ్తా ఉన్నారు. దాన్ని ఇవాళ మనమంతా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా గర్జిస్తున్నారు. ఇలా కేసీఆర్ గారు నిజంగా చెప్పాలంటే ఇలా తెలంగాణ భవన్లో జెండా ఎక్కించి తెలంగాణ జెండా వచ్చిందంటే అది గులాబీ కండవతోనే వచ్చింది, అది కేసీఆర్తోనే వచ్చినటువంటి విషయం ఎవరు కూడా మర్చిపోవద్దని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ జై తెలంగాణ, జై తెలంగాణ.
సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత, రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం MLN convention hall. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక MLN convention hall. MLN convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding halls, centralise AC, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. MLN కన్వెన్షన్లో CCTV పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. 2000 వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక MLN convention hall. Booking కోసం సంప్రదించండి 7550438888 మరియు 7550428888. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.